తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మీరు చూస్తున్నది సుమన్ టీవీ నెట్వర్క్. చాలా మంది పిల్లలకి ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచే కంటి చూపు సమస్య చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంది కదండి. కంటి చూపు, రే చీకటి, దాంతోపాటు నరుడు దృష్టికి నల్లరాతి కూడా పగిలిపోతుంది అంటూ ఉంటారు. మరి ఈ దృష్టి దోషాలు వీటి నుంచి కూడా బయటపడాలి అంటే ఒక మంత్రం ఉందంట. మరి ఆ మంత్రం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ప్రతి ఒక్కరికి కామన్ ప్రాబ్లం ఏంటంటే కంటి చూపు సమస్య అండి. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి చూస్తూ వస్తున్నాము. దీని నుంచి మనం బయటపడడానికి మంత్రం ఉంటుందంటారా? కంటి చూపుతో పాటు మనకి రే చీకటి, అలానే నరదృష్టి, దీని నుంచి కూడా మనం తప్పించుకోగలిగే మంత్రం గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండానమ్మా. ఇప్పుడు మీరు అడిగినటువంటిది విధానం చూస్తే చాలామందికి అతిశయోక్తిగా అనిపిస్తుంది. కానీ ఎక్కడైనా కానీ వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రతి సమస్యకి రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. ఒకటి దైవ పరిష్కారము, రెండు మానవ పరిష్కారం. దైవ పరిష్కారం పక్కకు పెట్టండి, మానవ పరిష్కారం అంటే తెలుసుకుందాం. అంటే మానవులుగా మనం మనం చేసుకునేటువంటి పరిష్కారాలు. అంటే ఉదాహరణకి మనకి ఏదైనా దెబ్బ తగిలింది, లేకపోతే కింద పడ్డాం, బాగా ఇబ్బంది అయింది. అప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే దానికి సంబంధించినటువంటిది బ్యాండేజ్ వేయడమో కుట్లు వేయడమో చేసి కొన్ని మందులు రాసిస్తాడు. ఈ మందులు పలానా టైంకి వేసుకోవాలి, పలానా పథ్యం పాటించాలి అని చెప్పి. అంటే వైద్యం అనేటువంటిది మంత్ర పరిష్కారంగా మనం భావించుకొని వైద్యుడు చెప్పినటువంటి సూచనలు పాటించడం మానవ పరిష్కారం, అంటే మనంగా చేసేటువంటిది, ఇది మానవ పరిష్కారం.
అవును.
అలాగే ప్రతి సమస్యకి మానవ పరిష్కారం, దైవ పరిష్కారం ఉంటుంది. కాబట్టి మానవ పరిష్కారంలో భాగంగా మనమందరం కూడా మన సమస్యలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటిది శాస్త్రం ద్వారా తెలుసుకొని మనకి మనం చేసుకోగలిగే పరిహారాలు చేయాలి. దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం. కాబట్టి ఆ యొక్క దేవతానుగ్రహాన్ని కూడా పొందే ప్రయత్నం చేయాలి. కాబట్టి బ్రాహ్మణుల ద్వారా మంత్రజపము, హోమము, దానము ఇలాంటివి చేసుకోవడం. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేటువంటిది ఈ సంబంధించినటువంటి కంటి చూపు మెరుగవ్వాలి. పుట్టినప్పటి నుంచి కూడా చిన్నపిల్లలు ట్యాబ్స్ చూసుకోవడము, మొబైల్స్ ఒకటే వాడుతూ ఉండడము, అలాగే సరి అయినటువంటి పోషక ఆహారములు లేకపోవడం వల్ల చిన్నతనంలోనే, అంటే 3వ తరగతి 5వ తరగతి ప్రారంభంలోనే పిల్లలకి పెద్ద పెద్ద కళ్ళద్దాలు, సోడా బుడ్డి కళ్ళద్దాలాగా పెద్ద వచ్చేసేస్తున్నాయి. పాపము ఎంతో అల్లారు ముద్దుగా చిన్నగా చక్కగా అందంగా ఉంటుంటారు పిల్లలు. ఆ అజ్ఞానంతో చక్కగా ఎంతో ముద్దుగా మాట్లాడుతుంటే వాళ్ళన్నీ చూసినా అయ్యో అద్దాలు ఉన్నాయని చెప్పి బాధపడుతుంటాం. తల్లిదండ్రులు బాధపడుతుంటారు. తల్లిదండ్రులకు ఉండవు అద్దాలు, కానీ పిల్లలకు వచ్చేస్తున్నాయి. అది పోషకాహార లోపం వల్ల కావచ్చు. రెండవది, కొంతమందికి పుట్టుకతోనే వంశపారంపర్యంగా ఈ సంబంధించినటువంటి అంధత్వ లక్షణంలో భాగంగా ఈ చూపు అనేటువంటిది ఇబ్బందిగా ఉంటుంది. అన్నిటికంటే కొంతమందికి రేచీకటి కూడా ఉంటుంది. అలాగే కంటి చూపు సరిగ్గా ఉండదు. కాబట్టి ఇటువంటి వారికి అమ్మవారి నామం ఒకటి చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుందమ్మా. కాబట్టి ఆ అమ్మవారి నామాన్ని ఎలా చేయాలి, ఏంటా నామము అనేటువంటిది ఇప్పుడు మనం తెలియచేసుకుందాం. ఆ అమ్మవారి నామమే ఓం ఉద్యద్భాను సహస్రాభాయై నమః.
ఓకే.
ఇది అంటే దీని అర్థం ఏంటి? కాంతి అనేటువంటిది అమ్మవారి యొక్క శక్తి. అంటే అమ్మవారు ఎవరో కాదు, కాంతే. అంటే సహస్ర అంటే 1000 అని అర్థం, కానీ సంస్కృతంలో దీని అర్థం అనంతము అని అర్థం. అంటే అనంతమైనటువంటి సూర్యులు ఉదయించే ఆ యొక్క కాంతిని చూడడానికి త్రిమూర్తులకి కళ్ళకు కూడా చాలవట, త్రిమూర్తులు కూడా చూడలేరట. అమ్మవారి యొక్క శక్తి అంతటిది. అంటే అనంతమైనటువంటి సూర్యుల కాంతితో అమ్మవారు వెలుతురు అలా కనిపిస్తుంది, కాంతి పుంజంలాగా. ఆ అమ్మవారిని దర్శించడానికి కూడా త్రిమూర్తులు సరిపోరట, అంతటి శక్తి కలిగినటువంటిది. అంటే ఈ అమ్మవారి నామాన్ని నిరంతరం ప్రతిరోజు కూడా 108 సార్ల పాటు ఒక్క 90 రోజుల పాటు పారాయణం చేయండి. చేసినటువంటి మానవులకి కంటి చూపు మెరుగవుతుంది. ఇది శాస్త్రంలో చెప్పబడింది. వైద్యుని సలహాలు ఇవన్నీ పాటిస్తూ ఈ నామాన్ని రోజుకి సూర్యోదయం సమయంలో, అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుడిని చూస్తూ లేదా ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడి ఓం ఈ యొక్క నామాన్ని జపం చేయడం. ఎలా జపం చేయాలో తెలియచేస్తాను. రేచీకటిలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ రేచీకటి కలిగినటువంటి వాళ్ళకి ఉదయము సాయంకాల సమయంలో, అంటే సూర్యోదయము ఉషస్సు, సూర్యాస్తమయం సంధ్యా సమయంలో, ఈ రెండు కాలాల్లో రోజుకి 108 సార్లు పాటు ఒక సంవత్సరం పాటు గనక జపం చేస్తే వాళ్ళకి రేచీకటి అనేది తొలగిపోతుంది. కాబట్టి అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇక దిష్టి దోషము తెలియచేసుకుందాం. అలాగే పుట్టుకతో గుడ్డి అంధత్వంగా ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ తిరిగి ఎలా వస్తుందో కూడా తెలియజేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మీరు మీ యొక్క జాతకరీత్యా సమస్యలు ఎదురైనప్పుడు దగ్గరలోని పండితులకి జాతకాన్ని చూపించినప్పుడు ఎటువంటి పూజలు హోమాలు చేయమని చెబుతారో అటువంటి పూజలు అన్నీ కూడా, అనగా మీ జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు, శనిదోష నివారణ కార్యక్రమాలు అనేటువంటివి ప్రతీ నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో నమోదు చేసుకోదలిచిన వాళ్ళు సభ్యులుగా చేరవచ్చు. ఈ కార్యక్రమంలో మీ యొక్క కుటుంబం అంతా ఆరోగ్యంగా రక్షింపబడాలి అని అంటే మృత్యుంజయ హోమం కూడా చాలా చక్కగా ప్రతి నెల చేయించడం జరుగుతుంది. వీటి వీడియోలు మీకు పంపించడం జరుగుతుంది. ఇంతటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులు అందరూ ఉపయోగించుకోగలరు. తద్వారా మీ కుటుంబము దేవతా రక్షణలో ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి సంవత్సరం పాటు జరిగేటువంటి అత్యద్భుతమైనటువంటి సర్వదోష నివారణ పూజలు హోమాలలో సభ్యులుగా చేరదలిచిన వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ముఖ్యంగానమ్మ మనకు చెప్పబడినటువంటిది దిష్టి దోషము. అంటే ఈ రోజుల్లో ప్రతి మానవుణ్ణి చక్కగా అబ్బాయినా కావచ్చు, అమ్మాయినా కావచ్చు. ఒకప్పుడు అమ్మాయిలకే దిష్టి దోషం చక్కగా తయారైతే అబ్బా ఎంత చక్కగా ఉంది అమ్మాయి, దేవతలా ఉంది అని చెప్పి అని అంటుంటారు. అలాగే ఈ రోజుల్లో అబ్బాయిలకి కూడా అటువంటిది కలిగింది. కాబట్టి అబ్బాయిలైనా అమ్మాయిలైనా ముఖ్యంగా మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నట్టు వాళ్ళు, ఆ చిన్నపిల్లలు అందంగా తయారు చేసినప్పుడు చూసినటువంటి వాళ్ళు ముద్దు చేస్తూ వాళ్ళలో వాళ్ళ కంటిలో పడినటువంటి ఆ దోషము కానీ, సంతానం లేనటువంటి వాళ్ళు చూసినటువంటి దోషం వల్ల ఆ పిల్లలు అనేటువంటి వాళ్ళు ఆ దిష్టి దోషం వల్ల ఆ దారభ్యత సరిగ్గా భోజనం చేయలేరు, భోజనం అస్సలు ముట్టుకోలేరు, ఏదైనా కొద్దిగా తింటారు, కొన్ని రోజులకి సన్నగా అయిపోతుంటారు. ఎందువల్ల వస్తుందంటే దిష్టి దోష ప్రభావం వల్ల. అందుకనే ఇటువంటి దిష్టి దోషం అనేటువంటిది పిల్లలకు కానీ కుటుంబానికి ఉండకూడదు అనుకున్నప్పుడు తల్లిదండ్రులు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా రోజుకి 27 సార్లు ఈ యొక్క నామాన్ని జపం చేసుకుంటుంటే కొంతకాలానికి ఆ రోజుకి వాళ్ళకు వచ్చే దిష్టి దోషం తగలదు. ఈ నామ జపం వల్ల ఆ రోజుకి ఏర్పడే దిష్టి దోషం ఉండదు. ఇంకా గొప్పదైనటువంటి సెలబ్రిటీస్ కావచ్చు, ఈ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎదుటి వాళ్ళలో కొన్ని కోట్ల మందిని వాళ్ళు చూస్తుంటారు. ఖచ్చితంగా వాళ్ళు ఏం చేసుకోకుండా ఉండరని అనుకోకండి. ఖచ్చితంగా వాళ్ళు తమ యొక్క సంబంధించినటువంటి రూపాన్ని 10 మంది పొగడడం అనేటువంటిది దిష్టే, 10 మంది కళ్ళలో పడడం కూడా దిష్టే. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా పెద్దవాళ్ళు చేస్తారు. ఇప్పటికీ కూడా బాలకృష్ణ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఖచ్చితంగా ఎన్టీఆర్ గారు కానీ, ఖచ్చితంగా దేవతారాధనలు రామ్ చరణ్ వాళ్ళు కానీ, చిరంజీవి కానీ ఖచ్చితంగా దేవతా పూజలు ఖచ్చితంగా చేసుకుంటారు. అది నాకు తెలుసు. కాబట్టి ఇటువంటిది ప్రతిరోజు కూడా ఈ దిష్టి దోషం ఉండకుండా ఉండాలంటే రోజుకి 108 సార్లు ఎవరైనా చేయవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మనకేం చెప్పబడి ఉందంటే పుట్టుకతో అంధత్వం ఉన్నవాళ్ళు ఉంటారు. ఆ అంధత్వం ఉన్నవాళ్ళు అంటే పుట్టుకతోనే గుడ్డితనంగా ఉంటారు. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా మనకు ఏమని చెప్పబడిందంటే కొంత వయసు వచ్చిన తర్వాత, అంటే ఒక వయస్సు వచ్చిన తర్వాత టెస్ట్ చేసిన తర్వాత ఎవరైనా కానీ ఈ రెటీనాని దానం చేయగలిగే వాళ్ళు ఉంటే, అంటే ఇప్పుడు కన్నుకి దానం చనిపోయిన తర్వాత వాళ్ళ కన్ను దానం చేస్తున్నారు కదా, నేత్రదానం ఎవరైనా చేస్తే వీళ్ళకి చూపు తెప్పించవచ్చని డాక్టర్లు చెప్తారు కదా.
నేత్రదానం చేయగలిగే అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు కనబడాలి, రావాలి అన్నా ఈ నామాన్ని గనక సంవత్సరం పాటు జపం చేస్తే ఖచ్చితంగా నేత్రదానం చేయడానికి ఎవరో ఒకరు ముందుకు వస్తారు. అంటే ఇది మాయా కాదు, ఇది వామకేశ్వర తంత్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి నేత్రదానము అనడం అంటే ఈ పుట్టుకతో గుడ్డున్నటువంటి వాళ్ళకి చూపు కలిగే మార్గాలు వస్తాయి అని దీని అర్థం. ఎలా వస్తాయి మార్గాలు? ఒక మంచి వైద్యుడు వస్తాడు. ఏదో సినిమాల్లో జై పాతాళ భైరవి అన్నట్టుగా రాజమహళ్ళు రావు, అప్పటికప్పుడు ఏమీ ఆహార పదార్థాలు చేతిలోకి రావు. కాకపోతే ఈ మంత్ర జప ప్రభావం వల్ల ఆ నేత్రదానం చేయగలిగేటువంటి మార్గాలలో భాగంగా మంచి వైద్యుడు లభిస్తాడు, మంచి వైద్యం లభిస్తుంది. అన్నిటికంటే ఈ యొక్క కంటిని దానం చేసేవాళ్ళు కూడా వస్తారు. తత్ఫలితముగా వాళ్ళకి మళ్ళీ తిరిగి చూపు వస్తుంది. కాబట్టి ఎలా జపం చేయాలి అని అంటే అమ్మవారి నామాలకు ఎప్పుడూ కూడా ఓం ఐం హ్రీం శ్రీం ఈ యొక్క నామాన్ని అనక, కాబట్టి ఓం ఐం హ్రీం శ్రీం ఉద్యద్భాను సహస్రాభాయై నమః అనే నామాన్ని ఈ విధంగా జపం చేసుకుంటే తప్పకుండా ఇప్పుడు చెప్పబడినటువంటి ఫలితాలన్నీ కూడా పొందుతారు. అలాగే ముఖ్యంగా దిష్టి దోషం తొలగిపోతుంది. సంతోషపడాలి అందరూ కూడా.
చాలా సంతోషం గురుగారు. దృష్టి దోషాలు, దిష్టి దోషాల గురించి చాలా సవివరంగా మాకు తెలియచేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.